Hi అండి, welcome back to Dhaathri Ethnic Wear. 100 count cotton శారీస్లో ఇంకొన్ని కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు చూద్దాం. మన ఫస్ట్ శారీ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి రెడ్ కాంబినేషన్, బార్డర్ పళ్ళు ప్యాటర్న్ అండి. పళ్ళు ఇలా వస్తుంది, రెడ్ పళ్ళు. శారీ అంతా క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ శారీకి రెడ్ బార్డర్, బార్డర్ పైన మ్యాంగో బ్లాక్ ప్రింట్. ఇదండి శారీ. దీనికి కాంట్రాస్ట్గా red colour blouse. 100 count saree అండి. శారీ 5.6 ఉంటుంది. Price 899, AP Telangana free shipping. Launching offer అండి, మిస్ అవ్వకండి. వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ క్రీమ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది శారీ రెడ్ వస్తుంది. రెడ్కి cream colour gap border. 100 count sarees కూడా అందరికీ బాగా నచ్చుతున్నాయండి. తీసుకున్న వాళ్ళంతా కూడా శారీస్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. Thanks అండి. ఇప్పటివరకు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ అవ్వకండి, తీసుకోండి. ఇది వచ్చేసి రెడ్ శారీ అండి. రెడ్ శారీకి క్రీమ్ కలరు గ్యాప్ బార్డర్, పైన పీకాక్స్తో బుటీస్. దీని బ్లౌజు క్రీమ్ కలర్. దీని పళ్ళు క్రీమ్ వస్తుందండి. ఇలా పళ్ళులో వచ్చిన ఆల్ ఓవరే బార్డర్కి కూడా వచ్చింది. Next sari parrot green sari అండి. చక్కటి ప్యారెట్ గ్రీన్ అండి, బాగుంది కలర్. ప్యారెట్ గ్రీన్కి ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుంది. మొత్తం శారీ అంతా బ్లాక్ ప్రింట్. లావెండరు పళ్ళు, లావెండరు పళ్ళు బార్డర్ వచ్చి లావెండర్ ఉంటుంది. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా బంచెస్ బంచెస్గా వచ్చిందండి. దీనికి border colour blouse, lavender blouse. Next sari, ఇది శారీ లావెండర్ అండి.
Lavender sari. ఇలా డిజైన్ వచ్చిందండి శారీ అంతా. శారీ అంతా ఇలా Block printing భలే ఉందండి డిజైన్. శారీ అంతా ఇలా వచ్చింది. దీని పళ్ళు ప్యారెట్ గ్రీన్ పళ్ళు ఇలా. దీనికి parrot green blouse, parrot green blouse. Next sari అండి. ఇది మెంతి కలర్, మస్టర్డ్ ఎల్లో. శారీ అంతా మస్టర్డ్ ఎల్లో ఉంటుంది. ఇలా డిజైన్ వస్తుందండి శారీ అంతా, ఆల్ ఓవర్ డిజైన్. శారీ అంతా ఇలా డిజైన్ ఉంది. దీనికి ఇంక్ బ్లూ కలర్తో పళ్ళు, దీనికి పళ్ళు colour blouse. Next sari, sari ink blue వస్తుందండి. ఇది temple border sari. Sari blue colour అండి. టెంపుల్లో వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఇది శారీ. దీనికి మస్టర్డ్ ఎల్లో పళ్ళు, సేమ్ టెంపుల్ కలర్ పళ్ళు, పళ్ళు కలరు బ్లౌజ్. 100 కౌంట్ శారీ అండి. ప్రైస్ 899. శారీ 5.6 ఉంటుంది. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. చీర పన్న బ్లౌజ్ కూడాను. లాంచింగ్ ఆఫర్ అండి, 899, AP Telangana free shipping. Next sari red and green combo. Sari అంతా రెడ్ అండి. దీనికి temple border, cream colour temple border.
శారీ అంతా బుటీస్, టెంపుల్లో ఆల్ ఓవర్ ఒకటి, బుటీస్ రెండును. శారీ అంతా ఇలా ఉంటుందండి. దీనికి ఇది పళ్ళు, పళ్ళు కలరు బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి. ఇది శారీ క్రీమ్ కలర్ ఉంటుంది. దీనికి రెడ్తో గ్యాప్ బార్డర్. భలే ఉంది శారీ. ఇలా ఫుల్గా వచ్చిందండి బ్లాక్ ప్రింట్. శారీ అంతా బ్లాక్ ప్రింట్ వచ్చింది. బార్డర్లో బంచెస్ వచ్చాయి. భలే ఉందండి చీర. దీనికి రెడ్ కలరు పళ్ళు, రెడ్ పళ్ళు వచ్చింది. Red colour blouse. మన దగ్గర 120 కౌంట్స్ కూడా ఉన్నాయండి శారీస్. 100 కౌంట్స్ కాదు, 120 కౌంట్స్ కూడా ఉన్నాయి. కొన్ని వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి 120 కౌంట్ శారీస్కి. నెక్స్ట్ వీడియో నేను 120 కౌంట్స్ తోటే వస్తాను మీ దగ్గరికి. Next sari ink blue sari, border pallu pattern అండి ఇది. ఇది పళ్ళు, మస్టర్డ్ ఎల్లో పళ్ళు అండి. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. శారీ అంతా వర్క్ వచ్చిందండి దీనికి. దీనికి mustard yellow blouse. Next sari, ఇది శారీ అంతా మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో శారీకి ఇంక్ బ్లూ గ్యాప్ బార్డర్ ఇలా ఉంటుంది. శారీ అంతా బ్లాక్ ప్రింట్ వస్తుందండి. బ్లాక్స్ బ్లాక్స్గా, బాక్సెస్ బాక్సెస్గా వస్తుందండి. బాక్స్ మధ్యలో నెమలి. బాగుంది ప్రింట్ ఇది. బార్డర్ కలరు పళ్ళు, బార్డర్ కలర్ పళ్ళు వచ్చింది. దీనికి border colour blouse. 100 count sari అండి. Pure cotton sarees. సమ్మర్కి హాయిగా ఉంటుందండి cotton sarees.
మన నెక్స్ట్ శారీ లావెండర్ శారీ అండి. లావెండర్ శారీ అంతా ఇలా లావెండర్ కలర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ పైన ఒక చిన్న లైన్ వస్తుంది, పైన బుటీస్ ఇలా ఉంటుంది శారీ అంతా. దీనికి ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ అంటే ప్యారెట్గా ఉందండి, చిలక పచ్చ, చిలక పచ్చ బార్డరు, చిలక పచ్చ పళ్ళు, సేమ్ అదే చిలక పచ్చతో బ్లౌజ్. నెక్స్ట్ శారీ, ఇది శారీ అంతా చిలక పచ్చ వస్తుందండి. శారీ చిలక పచ్చ, లావెండర్తో టెంపుల్ బార్డర్, టెంపుల్స్ లావెండర్లో ఉంటాయి. శారీ అంతా చిలక పచ్చ. దీనికి లావెండర్ పళ్ళు, లావెండర్ బ్లౌజ్. సో ఇవండి ఈరోజు మనం చూసిన 100 కౌంట్ శారీస్లో ఇంకొన్ని కలర్ కాంబినేషన్స్. మరిన్ని కలర్ కాంబినేషన్స్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.